హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈరోజు మీ ముందుకి XUV 500 W7 తీసుకొచ్చండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. నేను ఢిల్లీలో ఉంటానండి. నేను ఢిల్లీలో యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తాను. నేను బీకామ్ కంప్యూటర్ చదివానండి. My father is a mechanic. నేను 10th class intermediate after completion of my degree నేను మా నాన్నగారు వర్క్షాప్లో వర్క్ చేయడం జరిగింది. అదేవిధంగా నేను మారుతిలో హైదరాబాద్లో 15 సంవత్సరాలు వర్క్ చేయడం జరిగిందండి. నాకు ఈ ఆటోమొబైల్ ఫీల్డ్లో రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్తో పాటుగా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉందండి. ఈ వెహికల్ నేను రెండు తెలుగు రాష్ట్రాలకి అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details అండి. XUV మహీంద్రా XUV W7 optional 2019 model. ఈ వెహికల్ కి అలాయ్ వీల్స్ రావండి. కస్టమర్ అలాయ్ వీల్స్ కంపెనీ నుంచి అలాయ్ వీల్స్ వేసుకోవడం జరిగింది. ఫుట్ రెస్ట్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉందండి. అదేవిధంగా హెడ్ లైట్ లో ప్రొజెక్టర్ ల్యాంప్స్ వస్తాయండి. వెహికల్ ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. జస్ట్ 39,000 కి మాత్రమే తిరిగింది. ఒరిజినల్ వెహికల్ అండి. ఈవెన్ బంపర్ కూడా పెయింట్ అవ్వలేదు. Don't single drop of paint కూడా ఈ వెహికల్ మీద యూజ్ చేయడం జరగలేదు. ఒరిజినల్ పెయింట్ తో ఉంది వెహికల్ వచ్చి ఎక్స్ట్రాడినరీ కండిషన్ లో ఉందండి. స్టీరింగ్ ర్యాక్ కానీ సస్పెన్షన్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి. టైప్ 3 న్యూ షేప్ వెహికల్ అండి. ఎక్స్ట్రాడినరీ కండిషన్ లో ఉంది. వెహికల్ సేఫ్టీ పరంగా వచ్చేసరికి ABS, 2 air bags వస్తాయండి. పుష్ బటన్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ అండి. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది, ఎల్ఈడి సిస్టమ్ ఉందండి, రివర్స్ కెమెరా ఉంది. ఎల్ఈడి సిస్టమ్ వేయటం జరిగింది, రివర్స్ కెమెరా కూడా ఉందండి. అదేవిధంగా extra vehicle 2.2 litres diesel engine, manual transmission, extraordinary condition లో ఉంది. ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ సైడ్ మిర్రర్స్ వస్తాయండి. ఇది 7 సీటర్ వెహికల్, ఎక్స్ట్రాడినరీ కండిషన్ లో ఉంది వెహికల్ వచ్చేసరికి. అదేవిధంగా ఇన్సూరెన్స్ ఉందండి, వెహికల్ కి ఇన్సూరెన్స్ ఉంది. ఇటు ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ లేదండి. అదే ఇది జస్ట్ 39,000 తిరిగింది. ఒక్క సింగిల్ టైర్లు కూడా కంపెనీ నుంచి వచ్చిన టైర్లు, బండితో వచ్చిన టైర్లు ఉన్నాయండి. ఒక్క సింగిల్ డ్రాప్ కూడా పెయింట్ యూజ్ చేయడం జరగలేదు. క్రూజ్ కంట్రోల్ వస్తుందండి. అలాగే టైర్స్ కి ఎయిర్ ఇండికేటర్ కూడా మనకి డిస్ప్లేలో కనబడతా ఉంటుంది. ఎయిర్ ఇండికేటర్ కూడా, ఎల్ఈడి సిస్టమ్, రివర్స్ కెమెరా మనం బయట నుంచి కస్టమర్ వేయటం జరిగింది. అన్యూజ్డ్ స్టెప్నే ఉందండి. అన్యూజ్డ్ స్టెప్నే ఉందండి. జాకీ రాడ్ కానీ వీల్ ప్యాన్ కానీ ఇప్పుడు వచ్చి యూజ్ చేయడం జరగలేదు. ఎక్స్ట్రాడినరీ కండిషన్ లో ఉందండి వెహికల్ వచ్చేసరికి. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసరికి 9346242721 నా నెంబర్ అండి. అదేవిధంగా ఈ వెహికల్ గురి అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA నా యూట్యూబ్ ఛానల్ అండి. దయించి నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ పెడతానండి. ఎటువంటి పరిస్థితుల్లో రస్టింగ్ వెహికల్స్ కానీ యాక్సిడెంట్ వెహికల్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో పెట్టను. దయించి నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.